నమస్కారం. డాగురే photo and videographer welfare association సభ్యులందరికీ నమస్కారం. నేను మీ మోహన్ రెడ్డి, ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఆ, లలిత కళా పరిషత్తులో ఆ, ఎలక్షన్ ప్రక్రియ జరుగుతోంది. ప్రతి ఒక్క ఓటరు ఓటు ఓటు హక్కును సద్వినియోగపరచుకొని మా బీ ప్యానల్కు ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాను. అలాగే morning seven thirty to four thirty వరకు ఓటింగ్ జరుగును. ఆ తర్వాత ఆ, ప్ర- మిగతా ప్రక్రియ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సక్సెస్ చేసి మన అసోసియేషన్ని బలపరిచే విధంగా కోరుచున్నాను. అలాగే కమిటీ వారికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. అలాగే మొత్తం సీసీటీవీ కెమెరా ప్ర- అందుబాటులో ఉంది ఇక్కడ. ప్ర- ప్రతి ఒక్కటి ఏం జరుగుతున్నది అక్కడ ఎస్పీ గారు డిస్ప్లేలో చూస్తుంటారు. అది ఒక్కటి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. ప్రతి ఒక్క సభ్యుడు సక్సెస్ఫుల్గా ఈ ఎన్ని ఎన్నిక ప్రక్రియను సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాను. అలాగే పోలీసు వారికి కూడా సహకరించాలి.
డాగురే ఫోటో అండ్ వీడియో అనుబంధ సంస్థల వారందరికీ నా నమస్కారం. డాగురే అసోసియేషన్ ఎన్నికలు ఇప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి సాయంకాలం నాలుగున్నర గంటల వరకు జరుగును. అలాగే వేదిక లలిత కళా పరిషత్తు. ఈ అసోసియేషన్ ఎన్నికల కొరకు ప్రతి సభ్యుడు ఓటర్ కార్డు తీసుకొని వచ్చి మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుతున్నాము. అలాగే కమిటీ వారికి సహకరించాలి, పోలీసు వారికి సహకరించాలి. పోలీస్ సీసీ కెమెరా ఫుటేజ్ ఉంటుంది ఎస్పీ ఆఫీస్లో. మనం ఏమైనా సంఘటనలు జరిగినా వాళ్ళు ఇమ్మీడియట్లీ రియాక్షన్ చేసి తీస్తారు, తీసుకుంటారు. కాబట్టి మనమందరము సజావుగా ఎలక్షన్ జరుపుకొని ప్రతి ఒక్కరూ ఓటు వేసిన తర్వాత ఇళ్లకు చేరుకోవాలని కోరుచున్నాము.